హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. సపోర్ట్ చేసే అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తానా. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారు అనుకుంటానా. చూస్తారు కదా, గిన్నెలు అయితే మస్తు పడ్డాయి. ఇక గిన్నెలు ఆరిపోతాయని అని చెప్పి నీళ్ళు అయితే పోసుకొని నానబెట్టుకుంటానా. పొద్దున్న 4 గంటలకైతే లేచిన, రొట్టెల పిండి అయితే నానబెట్టేసిన, రొట్టెలు అయితే చేస్తానా, చపాతీలు చేస్తానా. నిన్న పెట్టిన వీడియోకి అయితే కొద్దిగా మంచిగా సపోర్ట్ ఇచ్చారు. నా ఆరోగ్యం బాగాలేదనే విషయం కొంతమంది అంటే వీడియో ఎండింగ్ వరకు చూసిన వాళ్ళు ఖచ్చితంగా నాకు వీడియో పెట్టిన మెసేజ్ పెట్టారు. చూడని వాళ్ళు మాత్రము నార్మల్గా రెసిపీ మంచిగా ఉందని పెట్టారు. గట్లయితున్నది. కొంతమంది అయితే నాకు సపోర్ట్గా మాట్లాడారు, బ్లెస్సింగ్స్ ఇచ్చారు, మంచిగా జాగ్రత్త చూసుకో అక్క అని చెప్పి అన్నారు. నాకు మంచిగా అనిపించింది. ఏమో ఎప్పుడు ఎట్లుంటుందో, ఎవరికి ఎట్లుంటుందో ఎవరికి తెలియదు, కానీ జరిగే టైంలో జరిగిపోతుంది. ఏదేం జరగానో ఆ దేవునికి ఆ ముందే రాసి పెడతారు కాబట్టి మనం జాగ్రత్తగా ఉంటాం అంతే. ఏది ఎప్పుడు జరగలేదు అది అప్పుడే జరుగుతుంది. ఇక్కడ చూస్తారు కదా, చపాతీలు అయితే చేసుకుంటాను పొద్దున్న 4 గంటలకి ఇదైతే. ఎందుకంటే చికెన్ కర్రీ ఉన్నది, టమాటా అచారు ఉన్నది, దాంతోపాటు దహి ఉన్నది. ఇక ఇట్లయితే పిల్లలు తింటారు, వాళ్ళ కోసం అయితే రోటీలు చేస్తాను. బటర్ చికెన్ చేసిన కాబట్టి దానికి రోటీలు మంచిగా ఉంటాయని చెప్పి రోటీలు అయితే చేస్తాను. మీరు తమ్ముళ్ళు అయితే చదివారు కదా, ఆడవాళ్ళకు తెలివి ఎక్కువ ఉంటుందా, మగవాళ్ళకు తెలివి ఎక్కువ ఉంటుందా, ఇందులో ఎవరు తెలివి గొప్ప అనేది మీకు ఈ వీడియో షేర్ చేసుకుంటా. ఒక చిన్న కథ ద్వారా మీకైతే ఈ స్టోరీ ద్వారా మీకు షేర్ చేసుకుంటా. చూస్తారు కదా, ఇట్లయితే రోటీలు అయితే కాల్చుకున్నా. ఇక మా పిల్లలైతే లేచి ఒక పొద్దు ఉంటారు. తర్వాత ఇక రేపటి నుంచి మా చిన్నోనికి అయితే ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతాయి. అయితే నిన్న మా అత్త అయితే ఫోన్ చేసింది. నేను రంజాన్ రోజు అంటే మేము ఒక పొద్దులు స్టార్ట్ అయిన రోజు ఫోన్ చేసిన, ఫోన్ చేసి రంజాన్ ముబారక్ అని చెప్పిన. ఇక ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేనైతే ఫోన్ చేయలేదు. చూస్తారు కదా, గిట్లయితే కాల్చుకున్నా. ఒక పొద్దు అయితే లేచిర్రు, నాలుగారు లేచిర్రు, తినేసిర్రు. ఇప్పుడు 6:30 7 అవుతుంది. మా ఆయన అయితే జిమ్ముకు పోతాండు, ఒక పొద్దు ఉండి జిమ్ముకు పోతాండు. గట్లయితే ఉంటుంది మా ఆయన వెరైటీ. ఇక మా పిల్లలు పడుకోనే ఉన్నారు. అయితే నిన్న రాత్రి ఫోన్ చేసి మెల్లగా మా ఆయనకైతే బత్తి అయితే పెట్టింది, చిన్నగా పుల్ల అయితే సులగాయించింది. గట్లయితున్నది. ఎందుకు ఏం చేసింది, ఏం ఫోన్ చేసింది, ఏం మాట్లాడింది అనుకుంటారు కదా. నిన్న ఫోన్ చేసి ఏమైంది ఇన్ని రోజులు వచ్చి 15 రోజులు అవుతుంది, 16 రోజులు అవుతుంది, ఇప్పటి వరకు ఫోన్ చేయనే చేయలేదు అని చెప్పి మా ఆయనకైతే చెప్తాంది. నేను పండగ రోజు అంటే ఒక పొద్దులు స్టార్ట్ అయిన రోజు అయితే మా అత్తయ్యకైతే ఫోన్ చేసి నేను ముబారక్ చెప్పిన, రంజాన్ ముబారక్. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నాకైతే మా అత్త ఫోన్ చేయలేదు. మీరు చూస్తారు కదా నేను ఎంత బిజీగా ఉన్నానో, వంటలు చేసుడు, పిల్లలు తీసుకొచ్చుడు, పిల్లలు తీసుకుపోడు, చదివిపించుడు, మళ్ళీ iftari చేసుడు, మళ్ళీ నైట్ లేటుగా వండుకుండు, పొద్దున తొందర లేచుడు, ఇవన్నీ చేస్తూనే ఉన్నా. నాకు అసలు మాట్లాడేంత టైం ఉండలేదు, గుర్తు కూడా ఉండలేదు. ఎవరైనా మనల్ని ఇష్టంగా ప్రేమగా మాట్లాడితే మనకు గుర్తొస్తుంది, లేకపోతే ఎందుకు గుర్తొస్తుంది. అందులో మా అత్త అయితే గుర్తే రాదు, ఎందుకంటే ఎప్పుడు ఫోనే చేయదు, ఎప్పుడు మంచి ఫోన్ చేసినా కూడా మంచిగా మాట్లాడది. ఇక అందువల్ల నాకైతే ఇక మా అత్త గురించి అయితే గుర్తే లేదు నాకు, ఇంటి పనులతోనే అయిపోయింది. మళ్ళీ హాఫ్ డే కదా, పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత ఇక నాకు ఒక బిజీ బిజీ అవుతుంది, అట్లయితే మర్చిపోయినా. ఇక మా అత్త మా ఆయనతో చెప్తాంది, 15 రోజులు 20 రోజులు అయితే ఇంతవరకు ఫోన్ చేయలేదని చెప్తాంది. నేనన్నా ఫోన్ పెట్టేసిన తర్వాత మీ మమ్మీ చేయొచ్చు కదా, మరి ఆమెనా చేయొచ్చు కదా, నేను చేసేదాకా ఏం ఎదురు చూసుడు ఎందుకు? మా అత్తకైతే పని మనుషులే ఉంటారు. బోలు కడిగేటోళ్ళు, ఇల్లు తుడిచేటోళ్ళు, వంట చేసేటోళ్ళు, బట్టలు పిండేటోళ్ళు, అందరికి నలుగురు పని మనుషులు ఉంటారు మా అత్తకు. ఆమెకైతే పని ఉండదు, ఏముండదు, ఒక పొద్దులు కూడా ఉండదు. మరి ఆమె ఖాళీగా ఉన్నప్పుడు ఆమెకు గుర్తొచ్చినప్పుడు అయ్యో కోడలు ఏం చేస్తుందని చెప్పి అడగాలి కదా. చెయ్యదు, అడగది. ఎందుకంటే అత్త పెత్తనం కదా, అత్త కదా, అత్త అంటే పై పై ప్లేస్లు ఉంటుంది కదా. కోడలు అంటే కాలు కింద చెప్పులు ఎక్కువ ఉండాలి, అత్త అంటే కాలు వేసుకునే చెప్పులు ఎక్కువ ఉండాలి అనేది ఉద్దేశం ఉంటుంది. అత్తలకు 90% అట్లనే ఉంటుంది. గట్ట అవుతున్నది. ఇక మా ఆయన పోయిన తర్వాత, మా పిల్లలు స్కూల్ పోయిన తర్వాత నేనైతే గిట్లయితే గిన్నెలు తోముకుంటూ మీతో అయితే మాట్లాడతానా. ఏ బాధ ఉన్నా ఏమున్నా విషయం అయితే మీతో చెప్పుకుంటా కాబట్టి ఇక గిట్లయితున్నది. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళు అయితే ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. ఎందుకంటే అప్పట్లెక్క సపోర్ట్ అయితే ఎత్తలేరు అనిపిస్తుంది. ఎవరి ఇష్టం వాళ్ళది, కొంతమంది నచ్చచ్చు, కొంతమంది నచ్చకపోవచ్చు. అయితే నేనైతే మీకు తమ్మునైతే పెట్టింది ఇది కాదు మ్యాటరు, నేను చెప్పాల్సింది వేరే. అయితే మనకు ఆడవాళ్ళకు తెలివి ఎక్కువ ఉంటుందా, మగవాళ్ళకు తెలివి ఎక్కువ ఉంటుందా అంటే నేనైతే చెప్తా, ఎవరి తెలివి వాళ్ళకే. ఆడవాళ్ళ తెలివి వేరే ఉంటుంది, మగవాళ్ళ తెలివి వేరే ఉంటుంది. అయ్యో అట్లెందుకు ఉంటుంది అక్క, ఆడోళ్ళకు కూడా తెలివి వేరే ఉంటుందా, మగవాళ్ళకు తెలివి వేరే ఉంటుందా అంటే అవును, ఆడోళ్ళకు తగ్గట్టుగా ఆడోళ్ళ తెలివి ఉంటుంది, మగవాళ్ళకు తగ్గట్టుగా మగవాళ్ళకు తెలివి ఉంటుంది. ఇప్పుడు ఎవరికైనా గొడవ అయిందనుకో, మగవాళ్ళకు గొడవ అయితే ఏం చేస్తారు, మొగోళ్ళు మొగోళ్ళు కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, పొడుచుకుంటారు, చంపుకుంటారు, ఇంకేమైనా చేస్తారు. గట్లుంటుంది వాళ్ళది. ఇక ఆడవాళ్ళకి ఏమైనా గొడవ అయిందనుకో, జుట్లు జుట్లు పట్టుకుంటారు, తిట్టుకుంటారు, నువ్వు ఒక మాట నేను ఒక మాట అంటాం. ఇక నాలుగైదు గొడవలు పెట్టుకుంటారు, ఏడుస్తారు, శాపనార్థాలు పెడతారు, ఏడ్చుకుంటూ ఒక నాలుగు ముచ్చట్లు చెప్తాం. ఆ తర్వాత 2 రోజుల తర్వాత అక్క ఏం చేస్తానో, వదిన ఏం చేస్తానో అంటాం. మనం అయితే గిట్లుంటుంది, మగవాళ్ళదైతే గట్లుంటుంది, చంపేదాకా పోతారు మగవాళ్ళు. ఆడోళ్ళు అట్లా కాదు, అప్పటిదప్పుడే తిట్టుకుంటారు, అయ్యో అక్క ఎట్లున్నావు, అయ్యో వదిన ఎట్లున్నావు అని అంటారు. గట్లయితే ఉంటుంది. అందుకే నేను చెప్తాను కదా, ఆడవాళ్ళకు గొడవలు వేరే ఉంటాయి, మగవాళ్ళ గొడవలు వేరే ఉంటాయి. ఆడవాళ్ళ తెలివి వేరే ఉంటుంది, మగవాళ్ళ తెలివి వేరే ఉంటుంది. అంతే కదా. అప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు మన అమ్మలు అమ్మమ్మల కాలంలో ఉన్న ఆడవాళ్ళకు ఇప్పుడున్న జనరేషన్ ఉన్న ఆడవాళ్ళకైతే తెలివి పరంగా చూస్తే బాగా డిఫరెంట్ ఉన్నది. చూస్తారు కదా, ఇక్కడైతే గిన్నెలు తోముకుంటానా, ఇవాళ నేను బజ్జీలు చేస్తానా, నువ్వుల చిక్కీలు కూడా వేసుకుంటానా. ఎందుకంటే బాగా రోజులు అయితే చిక్కీలు చేయక. ఆ రెసిపీని అయితే మీరు చూడండి. అయితే అట్లెట్లా తెలివి వేరే ఉంటుంది అక్క అంటే నేను చెప్తా, దాని గురించి కూడా ఒక స్టోరీ అయితే చెప్తా. ఇక్కడ చూస్తారు కదా, ఒక కప్పు నువ్వులు తీసుకున్నా, ఒక కప్పు బెల్లం తీసుకున్నా, సరి సమానం తీసుకోవాలి, రెండు కూడా ఈక్వల్గా తీసుకోవాలి. తీసుకొని నువ్వులు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్ మీద. మీకైతే ఈ చిక్కీలు అయితే తెలిసే ఉంటుంది, కానీ మధ్య మధ్యలో మీకు చెప్తా. ఖచ్చితంగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. నేను వంట చేస్తే చూసుకుంటా, నా మాటలు వినుకుంటా వీడియో ఎండింగ్ వరకు చూస్తారా అనుకుంటానా. అయితే ఆడవాళ్ళకు తెలివి ఎట్లా ఎక్కువ వేరే ఎట్లుంటుంది అంటే, మనం చిన్నగా ఉన్నప్పుడు మన అమ్మలు అమ్మమ్మల కాలంలో ఏం చేసేటోళ్ళు, వాళ్ళకి చదువు అయితే ఉండేది కాదు ఎవరికి, ఆడవాళ్ళకు. ఇంట్లోనే వంటలు చేసేటోళ్ళు, వ్యవసాయం చేసేటోళ్ళు, మగవాళ్ళు బయటికి పని చేయడానికి పోయేటోళ్ళు, చదువుకునేటోళ్ళు. అప్పుడు అట్లా మనము స్కూల్లో మగవాళ్ళే ఉండేటోళ్ళు, ఆడవాళ్ళు అయితే అసలు స్కూల్కి పోయేటోళ్ళే కాదు, ఇంట్లోనే ఉండేటోళ్ళు. ఏదైనా ఒక రూపాయి తెచ్చి పెడితే ఉన్న కన్న పిల్లలు ఒక నలుగురు పుట్టినా, ఐదుగురు పుట్టినా, 10 మంది పుట్టినా ఆ వచ్చిన రూపాయితోనే వాళ్ళైతే భర్త ఇచ్చిన ఒక రూపాయితోనే మెయింటైన్ చేసేటోళ్ళు. ఇక ఇంటి పట్టునే ఉండేటోళ్ళు. వాళ్ళకి అంతవరకే తెలివి, అంటే తెచ్చిన రూపాయిని ఎట్లా పొదుపు చేయాలి, ఎట్లా మంచిగా వాడుకోవాలి అనేది మాత్రమే అంతవరకే ఉండేది ఆడవాళ్ళకి తెలివి అయితే. చూస్తారు కదా, ఇక్కడ ఒక కప్పు అయితే బెల్లం వేసుకున్నా, కొద్దిగా నీళ్ళు పోసుకొని మంచిగా అయితే కలుపుకుందాం. మంచిగా కరిగిన తర్వాత మనకైతే పాకం అనేది మాత్రం మనకు విరగ్గొడితే విరిగేలాగా రావాలి, అంటే క్రిస్పీగా రావాలి. మీకైతే తెలిసిందే కదా, గట్టి పాకం అంటారు, అదైతే రావాలి. అయితే ఆడవాళ్ళు అట్లుండేటోళ్ళు అప్పటి జనరేషన్లో. ఇప్పటి జనరేషన్లో ఏముంది, ఆడవాళ్ళు కూడా జాబ్ చేస్తారు, మగవాళ్ళకి ఈక్వల్గా జాబ్ చేస్తారు. 1,00,000 రూపాయలు సంపాదిస్తారు, 2 లక్షలు సంపాదిస్తారు. వాళ్ళు ఇంగ్లీష్ మీడియం స్కూల్కి పోతారు, వీళ్ళు ఇంగ్లీష్ మీడియం స్కూల్కి పోతారు. అంటే ఇద్దరు ఒకటే స్కూల్లో పెరుగుతారు, ఇద్దరు ఒకటే స్కూల్లో చదువుకుంటారు, ఇద్దరు ఒకటే దగ్గర జాబ్ చేస్తారు. కాబట్టి మగవాళ్ళకి ఎట్లా దిమాకు ఉన్నదో, తెలివి ఉన్నదో గట్లనే ఆడవాళ్ళకు కూడా సేమ్ దిమాకు ఉంటుంది. అప్పట్లో అట్లా లేకుండే, ఎందుకంటే ఇంట్లో ఆడవాళ్ళు ఉండేటోళ్ళు, ఇంటి మందమే తెలివి ఉండేది. అంటే ఏ పప్పు చేయాలి, ఏ కూర చేయాలి, పిల్లల్ని ఎట్లా చూసుకోవాలి, గింతే ఉండేది. అంటే వాళ్ళకు బయట ప్రపంచం అనేది తెలియకపోయేది కాబట్టి వాళ్ళ తెలివి గట్లుండేది. ఇక మగవాళ్ళు అప్పటి జనరేషన్ మగవాళ్ళు పని చేసేటోళ్ళు కాబట్టి, కాయ కష్టం చేసేటోళ్ళు, స్కూల్కి పోయేటోళ్ళు, చదువుకునేటోళ్ళు కాబట్టి వాళ్ళకు కొంచెం డెవలప్ ఉండేది. అంటే అప్పటి జనరేషన్లో ఆడవాళ్ళకి ఇప్పటి జనరేషన్ ఆడవాళ్ళకు బాగా డిఫరెంట్ ఉన్నది. అయితే ఇక్కడ మరి ఆడోళ్ళు గొప్పనా మొగోళ్ళు గొప్పనా అక్క అంటే మరి చెప్పాలి కదా కహాని, చెప్తా. ఇక్కడ చూస్తారు కదా, నేనైతే మంచిగా గట్టి పాకం అయితే వచ్చింది, విరగ్గొడితే విరుగుతుంది, చూస్తారు కదా. ఇగో ఈ టైంలో మన గ్యాస్ అయితే ఆఫ్ చేయాలి. ఇక ఆ తర్వాత నువ్వులు వేసుకొని మంచిగా కలుపుకొని మనమైతే కలుపుకోవాలి. కలుపుకొని మనము ఒక ప్లేట్లో కొద్దిగా ఆయిల్ రాసుకోవాలి, లేకపోతే ఇంకా ఏదైనా రొట్టె పెనం ఉంటుంది కదా, దాని మీద ఆయిల్ రాసుకొని మనమైతే ఈ బ్యాటర్ను వేసుకొని మంచిగా వేడిగా ఉన్నప్పుడు కొంచెం స్లైస్ లేక కట్ చేసుకోవచ్చు. లేదా చల్లారిన తర్వాత విరగొట్టిన విరిగిపోతాయి ఈజీగా. ఇక మనం డేట్ వస్తుంది, ఒక పీరియడ్ ఇంకొక 15 రోజులు అయితే వస్తుంది అనే టైంలో 15 రోజులు నాన్ స్టాప్గా తినాలి. ఇక మనకు మెన్సెస్ ప్రాబ్లం అయితే ఉండనే ఉండదు. మంచిగా మనకు కడుపు నొప్పి, నడుము నొప్పి, కాళ్ళ నొప్పులు ఏముండవు. మెన్సెస్ కూడా ప్రతి ఎవ్రీ ఇయర్ ఎవ్రీ మంత్ వస్తుంది, ఏ బాధ లేకుండా ఉంటుంది. ఖచ్చితంగా ఇది పాటించండి. మన చిన్నప్పుడు మన అమ్మలు అమ్మమ్మలు మనకి ఇచ్చేదే మనం మర్చిపోయినాం. ఇప్పుడున్న జనరేషన్ బట్టి మనము ఫుడ్ను కూడా మర్చిపోతాం. గిట్లయితే నేను నెలకు ఖచ్చితంగా 15 రోజులు తింటా, మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఇందులో హీటు ఉంటుంది కాబట్టి, కాల్షియం ఉంటుంది కాబట్టి, ఐరన్ ఉంటుంది కాబట్టి మనకు అన్నీ కూడా బోన్స్కు, లేడీస్కి ప్రాబ్లం, హార్మోన్ ఇంబాలెన్స్ అన్నీ కూడా మెయింటైన్ చేస్తుంది, మంచిగా ఉంచుతుంది. చూస్తారు కదా, గిట్లా చిన్న గిన్నెతోనైతే గిట్లా మంచిగా ప్లెయిన్గా లెవెల్గా వస్తుంది మనకైతే. ఇట్లా వేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత మనమైతే విరగ్గొడితే విరిగిపోతాయి. ఇక మంచిగా స్టోర్ చేసుకొని తినచ్చు. ఇట్లయితే ఉన్నది. అయితే నేను మీకు కథ చెప్తాను కదా, ఆ కథ ఏంటంటే ఇప్పుడు ఆడవాళ్ళ తెలివి గొప్ప, మగవాళ్ళ తెలివి గొప్ప అంటే మనం ఇద్దరి తెలివి గొప్పే, ఎవరిది వాళ్ళకే. ఇప్పుడు ఒక ఇంట్లో ఒక ఫ్యామిలీ ఉన్నది. ఒక ఫ్యామిలీ మెయింటైన్ చేయాలంటే భర్తకు ఉండాల్సిన బాధ్యత, భర్తకు ఉండాల్సిన తెలివి ఏమున్నది భర్త అయితే చూసుకుంటాడు. చూస్తారు కదా, ఇక్కడ పచ్చిమిర్చి ఉన్నాయి. అంటే ఇవాళ బజ్జి మిర్చి చేయమన్నాడు iftari కోసం. ఇక్కడ బజ్జి మిర్చి తీసుకొచ్చిండు. అవైతే మంచిగా మధ్య అంటే కొనలు ఉంటాయి కదా, అవైతే కట్ చేసుకోవాలి. ఆ లోపల ఉన్న గింజలు కూడా తీసేసుకున్నా, కొద్దిగా అయితే ఉంచుకున్నా. మా పిల్లలు కొంచెం స్పైసీ తింటాడు, మా చిన్నోడే తినడు కానీ మా పెద్దోడు మా ఆయన అయితే స్పైసీ తింటారు. ఇక్కడైతే మీకు బజ్జీల పిండి ఎట్లా కలుపుకోవాలో మీకు తెలిసిందే. ఇక్కడ శనగపిండి, బియ్య పిండి అన్నీ కలుపుకుంటాను. మీరు రెసిపీ చూడండి నా మాటలు వినుకుంటా. అయితే నిజంగా మగవాళ్ళకు ఏదన్నా ఇప్పుడు పిల్లలు ఉన్నారు, పెళ్ళయింది, వాళ్ళు పిల్లలకు ఎట్లా చదివించాలి, భార్యకి ఏం తేవాలి, ఏం చూసుకోవాలి, ఇంట్లో పైసలు ఎన్ని ఉన్నాయి, ఫ్యూచర్ ఎట్లా అనేది మొత్తం కూడా భర్త చూసుకుంటాడు. భార్య ఏం చేస్తుంది, వాటిని ఎట్లా ఖర్చు పెట్టాలి, ఎట్లా పొదుపు చేయాలి, ఎట్లా పిల్లలు మంచి దారిలో తీసుకుపోవాలి అనేది భార్య చూసుకుంటుంది, అంతే కదా. అయితే ఇది మీకు ఒక స్టోరీ రూపంలో అయితే చెప్తా. నాకైతే స్టోరీ బాగా నచ్చింది. గిట్లయితే ఉంటుంది. పోయిన అంటే అంతగా అమ్మలు అమ్మమ్మల కాలం గట్లుండే, ఇప్పటి కాలాలు గట్ల లేదు. భార్య చెప్పినట్టు భర్త లేదు, భర్త చెప్పినట్టు భార్య లేదు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉంటారు, ఉండాలనుకుంటూ ఉంటారు. పిల్లలు ఉన్నా కూడా వదిలేసుకోవాలనుకుంటే వదిలేసుకుంటారు. ఇప్పుడున్న జనరేషన్ నో కాంప్రమైజ్. నేనే తెలివి అంటే నాకే తెలివి ఉందంటే నాకే తెలివి ఉంది అనుకుంటా ఇట్లయితే పోట్లాడుకుంటారు. చూస్తారు కదా, నేను మాటలు వాడి చెప్పడం మర్చిపోయినా. శనగపిండి వేసుకున్నా, బియ్యపిండి వేసుకున్నా, ఓమా వేసుకున్నా, ఉప్పు వేసుకున్నా, కారం వేసుకున్నా, పసుపు, సాల్టు, గరం మసాలా, జీలకర్ర పౌడర్, మీకు ఇష్టం ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. వేసుకొని కొద్దిగా సోడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి ఫస్ట్ అయితే. ఆ తర్వాత మనం నీళ్ళు పోసుకొని మనము మీకైతే తెలిసిందే బజ్జీల పిండి ఎట్లా కలుపుకుంటారో, అంటే బాగా తిక్కుగా ఉండద్దు, బాగా పలచగా ఉండద్దు. ఇక్కడ నేను వేడి నూనె పోసుకుంటాను, అట్లయితే కొంచెం మంచిగా వస్తాయి, క్రిస్పీగా వస్తాయి. గిట్లయితున్నది. గిట్ల కలుపుకున్న తర్వాత మనం నీళ్ళు పోసుకొని మంచిగా బజ్జీల పిండి లెక్క కలుపుకోవాలి. ఆ తర్వాత మీకు తెలిసిందే, మిర్చీలు మనము ఆ పిండిలో ముంచేసి డీప్ ఫ్రై అయితే చేస్తాం. మీరైతే రెసిపీ చూడండి. అయితే ఇట్లా ఉండేది. ఇప్పుడున్న జనరేషన్ అయితే గట్లయితే లేదు. నాకే తెలివి ఉంది, నీకన్నా ఎక్కువ నాకు తెలివి ఉంది అన్నట్టు కొట్లాడుకుంటారు, గొడవలు పడతారు. అయితే స్టోరీ మాత్రం నాకు బాగా నచ్చింది. ఇన్నదే నేను, అంటే మనము కథలు వింటాం కదా, ఒకట్లయితే ఇన్నదే. అయితే నేను చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మమ్మల ఇంటికి అయితే సమ్మర్ హాలిడేస్లో అట్లా పోయేదాన్ని. సమ్మర్ హాలిడేస్లో ఏం చేసేటోళ్ళు అంటే, నేను చిన్నగా ఉన్నప్పుడు డ్రామాలు చేసేటోళ్ళు వచ్చేటోళ్ళు. అంటే ఊర్లో పొంట తిరిగేటోళ్ళు, వాటి అట్లా సంపాదించి కూడా బతికేటోళ్ళు. అంటే వాళ్ళ ఫ్యామిలీని ఒక వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ కలిసి చూస్తారు కదా. ఇక్కడైతే పల్లీలు ఇట్లా మనం స్టఫింగ్ చేసుకోవడం కోసం పల్లీలు, చింతపండు, ఉప్పు ఇవైతే మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. అంటే బాగా పలచగా ఉండద్దు బ్యాటర్, బాగా తిక్కుగా ఉండద్దు. మిక్సీ పట్టేసుకొని మనము స్టఫింగ్ అయితే పెట్టుకోవాలి మిర్చి లోపల. అప్పుడే మనకు చట్పటి ఉంటుంది, పులుపు ఉంటుంది, కారం ఉంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి.
అయితే నేను చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మమ్మల ఇంటికి పోయినప్పుడు డ్రామా వేసేటోళ్ళు అయితే వచ్చేటోళ్ళు. వాళ్ళు ఏం చేసేటోళ్ళు, ఒక ఊర్లో ఊర్లు ఊరు తిరిగేటోళ్ళు. పల్లెటూర్లన్నీ తిరుగుకుంటా అక్కడ ఒక నెల రోజులు, 2 నెలలు స్టే చేసేటోళ్ళు. ఎందుకంటే ఆ ఊర్లో అప్పుడు సినిమాలు లేకుండే, థియేటర్లు లేకుండే. లేకపోయేసరికి ఏం చేసేటోళ్ళు, సమ్మర్ హాలిడేస్లో అందరికీ స్కూళ్ళు ఉండే, ఏముండే కదా, మంచిగా టైం పాస్ చేసుకోవడం కోసము అయితే ఊర్ల పొంట తిరిగేటోళ్ళు. చూస్తారు కదా, గిట్లా తిక్కు పేస్ట్ చేసుకొని మనం ఫిలప్ అయితే చేసుకుందాము మిర్చిలల్లా. అయితే ఆ ఊర్లో సర్పంచ్ ఉంటాడు కదా, ఆ సర్పంచ్ దగ్గరికి పోయి గిన్ని రోజులు ఉంటాము మేము, గిట్ల డ్రామాలు చేస్తాము, గిట్ల డ్యాన్సులు చేస్తాము, గిట్ల యాక్టింగ్లు చేస్తామని చెప్పి చెప్పేటోళ్ళు. చెప్తే సరే అని చెప్పి ఒక ప్లేస్ ఇచ్చేటోళ్ళు. ఆ ప్లేస్లల్లో వాళ్ళు టెంట్ వేసుకొని అక్కడనే ఉండేటోళ్ళు, స్టే చేసేటోళ్ళు. ఇక పొద్దంతా వాళ్ళు ఇంటి పనులు చేసుకునేటోళ్ళు, వంట పనులు చేసుకునేటోళ్ళు. ఆ తర్వాత సాయంత్రం అప్పుడుతోనే ఏం చేసేటోళ్ళు, మంచిగా తయారై నాగార్జున లెక్క, నాగార్జున హీరో ఉన్నాడు కదా, నాగార్జున హీరో లెక్క, ఎన్టీ రామారావు గారి లెక్క, కృష్ణ గారి లెక్క, అట్లా వాళ్ళకి ఏ టాలెంట్ ఉందో, మిమిక్రీ చేస్తంటే మిమిక్రీ, డ్యాన్స్ అంటే డ్యాన్స్, యాక్టింగ్ అంటే యాక్టింగ్, ఏది వస్తే అదైతే వాళ్ళు చేసేటోళ్ళు. ఒక సాయంత్రం అట్లా తయారయ్యి మంచిగా మేకప్ వేసుకొని చూస్తే వాళ్ళని చూస్తేనైతే వాళ్ళు సేమ్ నాగార్జున లెక్కనే కనబడేటోళ్ళు, హీరోయిన్ లెక్కనే ఉండేటోళ్ళు, శ్రీదేవి లెక్కనే ఉండేది, ఒక అట్లయితే కనబడేటోళ్ళు. చూస్తారు కదా, ఇక్కడ మిర్చి అయితే మంచిగా ఫిలప్ చేసుకొని పెట్టుకున్నా పల్లి చట్నీతోని. ఆ తర్వాత మనమైతే మీకైతే తెలిసిందే, ఇక్కడ నేనైతే iftari కోసం ఫ్రూట్స్ అయితే రెడీ చేసుకొని పెట్టుకుంటానా. అయితే అట్లయితే ఉండేది. ఇక పిల్లలు కూడా ఏదైనా ఉంటే అది కూడా వాళ్ళు కూడా యాక్టింగ్ చేసేటోళ్ళు, డ్యాన్సులు చేసేటోళ్ళు, మస్తు మంచిగా అనిపించేది. సమ్మర్ హాలిడేస్లో అమ్మమ్మల ఇంటికి పోతే రాత్రి 9 గంటలకు షో స్టార్ట్ అయితే రాత్రి 1 గంట వరకు, 2 గంటల వరకు షో అయితే అట్లనే ఉండేది. మస్తు ఎంజాయ్ చేసేటోళ్ళము. అప్పుడు పైసలు కూడా ఇచ్చేటోళ్ళం కాదు, ఎక్కువ పైసలు ఇచ్చేటోళ్ళు కాదు, 1 రూపాయి 2 రూపాయలు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఇచ్చేటోళ్ళు. ఎందుకంటే ఆ ఊరు పెద్ద మనిషి చూసుకునేటోళ్ళు వాళ్ళను, వాళ్ళ మెయింటెనెన్స్ అంతా కూడా ఆ ఊరు పెద్ద మనిషి వాళ్ళకు ఇచ్చేటోడు. కాబట్టి అట్లయితే ఉండేది. అట్లా ఒక రోజు ఏం జరిగింది, ఒక ఊర్లో ఇట్లయితే ఉండేది అప్పటి జనరేషన్లో, అంటే నేను చిన్నగా ఉన్నప్పుడు. అయితే ఒక ఊర్లో గిట్లనే డ్రామా చేయడం కోసం అయితే ఒక ముగ్గురు అయితే వేరే ఊరు నుంచి అయితే వచ్చారు. వాళ్ళు సంగీతము మంచిగా డ్రమ్ము వాయించడం, మురళి వాయించడం అయితే అలా తెలుసు. ఆ సర్పంచ్ దగ్గరికి అయితే వేరు, ఇట్లా మాకు టాలెంట్ ఉన్నది, గిట్లా మేమైతే ఇక్కడ నెల రోజులు స్టే చేయాలనుకుంటున్నాము సర్పంచ్ గారు అని చెప్పి చెప్పగానే, సరే మరి మీకు ఇంత మంచి టాలెంట్ ఉంది కదా, మా పిల్లలు కూడా నేర్పినట్టు ఉంటుంది అని చెప్పి ఏం చేసిండు ఆయనే, వాళ్ళ ఇంట్లోనే పెట్టుకున్నాడు. సుత్తరగా ఇక్కడైతే నేను ఫ్రూట్స్ అయితే కట్ చేసుకుని పెట్టుకున్నా. అయితే ఇక వాళ్ళ ఇంటికి అయితే తీసుకుపోయిండు. తీసుకుపోయి వాళ్ళ పిల్లలు ఒక నలుగురు పిల్లలు ఉన్నారు. మా పిల్లలు కూడా పనికొత్తది, మంచిగా వాయిస్తున్నారు కదా, సంగీతం కూడా మంచిగా నేర్పించినట్టు ఉంటుంది అని చెప్పి ఆ సర్పంచ్ అయితే వాళ్ళని అయితే ఇంటికి తీసుకుపోయిండు. తీసుకుపోయిన తర్వాత భార్యకైతే చెప్పిండు, వీళ్ళు 40 రోజులు ఇక్కడే ఉంటారు, వీళ్ళు ఇక్కడ సంగీతం వాయించుకుంటూ, మురళి వాయించుకుంటుంటారు. మన పిల్లలు నేర్పినట్టు ఉంటుంది, వీళ్ళకు అండి పెడుతూ ఉండు అని చెప్పి అయితే సర్పంచ్ అయితే అన్నాడు. ఇక అనుడుతున్న భార్య అయితే ఏమనకుండా సరే అండి అని చెప్పి చెప్పింది. ఇక ఇప్పుడు భార్య గురించి అయితే ఆలోచించలేడు. మరి ఏంది భార్య దగ్గర పైసలు ఉన్నాయా, మరి నలుగురికి అండి పెట్టాలంటే ఇప్పుడున్న పిల్లలు నలుగురు భార్యాభర్తలు ఆరుగురు, ఇప్పుడు వీళ్ళు ముగ్గురు 9 మందికి ఎట్లా అండి పెడుతుంది 3 పూటలా? చూస్తారు కదా, ఇక్కడైతే మిర్చి అయితే చేసుకుంటారా, బజ్జీలు అయితే చేసుకుంటారా. మీరైతే రెసిపీ చూడండి మాట్లాడుకుంటా. మరి ఆలోచించనైతే ఆలోచించలేదు భార్య గురించి. ఆ మొక్కతే మరి ఎన్ని పనులు చేసుకోవాలి, పిల్లలను చూసుకోవాలి, ఇంటి పని చేయాలి, వంట పని చేయాలి అని చెప్పి భార్య గురించి ఆలోచించలేదు. అక్కడ పిల్లల గురించి ఆలోచించండి. ఏంది పిల్లల గురించి ఎట్లా ఆలోచించిండు? ఇక్కడ సంగీతం నేర్పేటోళ్ళు ఉన్నారు, పిల్లలకు ఈజీగా అంటే ఏం పైసలు ఇవ్వకుండా నేర్పియచ్చు ఇంట్లో ఉంటే అని చెప్పి ఆయన అటు నుంచి ఆలోచించిండు. అంటే ఒక మగవాడికి ఆలోచించిండు. భార్య ఏం చేసింది, ఇక్కడ ఇంటి గురించి ఆలోచించింది. అవి అట్లా ఆలోచన అనేది వేరు వేరుగా ఉంటాయి. భార్య భర్తలు అంటే మగవాళ్ళ ఆడవాళ్ళ ఆలోచనలు అనేది తెలివి అనేది వేరే ఉంటుంది. అయితే ఆమె ఏం చేసింది, ఒకరోజు ఇక వంట అయితే స్టార్ట్ చేయాలి కదా వాళ్ళ కోసం అయితే వంట అయితే వండాలి. ఇక బయట అయితే కూర్చున్నారు, ఇక పిల్లలైతే ఇంట్లో ఉన్నారు. చూస్తారు కదా బజ్జీలు అయితే రెడీ అయిపోతానే నా మాటల మాటల పడి అమ్మ ఆకలి అవుతుంది అని చెప్పుడుతోనే ఇక ఆమె అయితే ఇక ఆమె ఉన్న పైసలతోనే ఉన్న సరుకులతోనే వంటలు అయితే చేసింది. వాళ్ళైతే బయట కూర్చున్నారు, సర్పంచ్ అయితే బయటికి పోయిండు. వీళ్ళకైతే వంట రెడీ చేస్తుంది, ఏదో బూరెలు గారెలు చేస్తుంది. అయితే ఇక ఆమె గోధుమ పిండితోనే ఒక 3 బొమ్మలు అయితే చేసింది. ఆ 3 బొమ్మలు చేసుడుతోనే పిల్లలైతే అమ్మ అవేంటి అని అడిగారు. అడగగానే వీళ్ళైతే బయట కూర్చొని వింటారు, ఏం వంట చేస్తుంది ఏంది అనేది అయితే వింటారు. ఎందుకంటే వీళ్ళు ప్లాన్ ప్రకారమే వచ్చారు, ఇక్కడే ఉందా 40 రోజులు మంచిగా తినచ్చు అని చెప్పి. అయితే ఆమె తెలివిగా ఏం చేసింది, ఆ 3 బొమ్మలను బొమ్మలు అనకుండా ఆ పిల్లలు కూడా అవి ఏంటి అని అడిగారు. వీటిని మనం నూనెలో కాల్చుకొని నూనెలో మంచిగా మసలిచ్చిన తర్వాత మంచిగా ఫ్రై చేసిన తర్వాత పానకం బట్టి మిక్సీ బట్టి లడ్డూలకి వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది బిడ్డ అని చెప్పి ఈమె చెప్తుంది. వీళ్ళకైతే సరిగ్గా వినబడలేదు బయట నుంచి. ఇదే మనం మసలేది నూనెలో వేసుడు కాల్చుకుంటే మంచిగా ఉంటుంది అది ఇది అని వినేసరికి వీళ్ళకు నిజంగా ఈ ఇంట్లో ఏదో జరుగుతుంది, మమ్మల్ని ఏమైనా చేస్తారేమో అనేది భయం అయితే ఉంటుంది కదా. వాళ్ళకి సరిగ్గా వినబడతలేదు. కానీ అక్కడ ఆమె అనేది ఏంది, బొమ్మలు ఆ గోధుమ పిండి చేసిన బొమ్మలను నూనెలో కాల్చేసి మంచిగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టేసి రోట్లో రుబ్బుకొని గప్పుడు లడ్డూలు చేస్తా అని ఇవంటుంది. కానీ వాళ్ళకు సగం వినబడి సగం వినబడనట్టు ఉండేసరికి ఏమో మమ్మల్ని ఏమైనా చేస్తారేమో అన్న భయంతో వీళ్ళైతే అక్కడి నుంచి అమ్మో ఇదేదో భయంకరంగా ఉన్నదిరా బాబు ఈ ఇల్లు అని చెప్పి, అంటే ఆమె తెలివితో అట్లా అన్నది, వాళ్ళకి విన్నట్టుగా ఇండైరెక్ట్గా మాటలు అయితే అన్నది ఆమె తెలివితో. ఎందుకంటే భర్తనైతే నేను చేయలేను, ఇంట్లో పైసలు లేవు, నా వల్ల కాదు ఇంత పని అని చెప్పి అనలేదు. అంటే అప్పటి జనరేషన్ అట్లా ఉండేటోళ్ళు ఆడోళ్ళు. ఇప్పుడు ముఖం మీద అనేస్తారు, అత్తకైనా మామకైనా హస్బెండ్తోనైనా ఏదున్నా ముఖం మీద అంటారు. అప్పట్లో అయితే అట్లు లేకపోకుండే. అయితే అట్లయితే అనేసరికి వాళ్ళైతే వినేసి అమ్మో ఇదేదో భయంకరంగా ఉన్నదిరేమో చేద్దాం అనుకుంటారు మమ్మల్ని అని చెప్పి వాళ్ళైతే అక్కడి నుంచి వెళ్ళిపోయారు.
ఒక అట్లయితుండే అప్పటి జనరేషన్లో. ఏది తెచ్చిపెట్టినా కూడా ఒక రూపాయి తెచ్చినా, ఆటాన తెచ్చినా, రూపాయి తెచ్చినా, ఎంతమంది వచ్చినా కూడా అక్కడిదక్కడ సర్ది పెట్టేటోళ్ళు. అట్లా చూసుకునేటోళ్ళు. భార్య భర్త తెలివి అట్లుండేది. భార్య ఇంటిని మెయింటైన్ చేసే అంత తెలివిలా ఉండేది. భర్త బయట బయట సంపాదించి పిల్లలను భార్యను ఎలా చూసుకోవాలనేది తెలివి మీద ఉండేది. కానీ ఇప్పుడు అట్లా లేదు. ఇద్దరు తెలివి ఒకలాగానే ఉన్నాయి. ఎందుకంటే అట్లా ఉన్న జనరేషన్. ఇద్దరు చదువుకుంటారు, ఇద్దరు జాబులు చేస్తారు, ఇద్దరు సంపాదిస్తారు కాబట్టి ఇద్దరు తెలివి, మగవాళ్ళ తెలివి ఆడవాళ్ళ తెలివి సమానంగా ఉంటుంది. కానీ ఎంత సమానంగా ఉన్నా కూడా ఆడపిల్ల ఆడపిల్లలానే ఆలోచించాలి, మగపిల్లాడు మగపిల్లలాగానే ఆలోచించాలి. చూస్తారు కదా, ఇక్కడ బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. మీకైతే ఈ స్టోరీ అర్థమైంది అనుకుంటానా. అయితే సంపాదించిన పైసలు భర్త భార్య తీసుకొచ్చి ఇవ్వగానే మనము భార్య భర్త లెక్క ఆలోచించద్దు. మనం భార్య లెక్క, మనం ఒక ఆడపిల్ల లెక్క ఆలోచించాలి. తెచ్చిన పైసలు ఎట్లా పొదుపుగా వాడుకోవాలి, ఎంతవరకు ఖర్చు చేయాలి, ఎంతవరకు పొదుపుగా దాచుకోవాలి, ఇంకేమైనా చేయాలన్నా అని ఆలోచించాలి. అంతేగాని భర్త సిగరెట్లకు, మందులకు, బయట ఫుడ్లు తింటాడు, మా భయ బయట ఎంజాయ్ చేస్తాడు, బయట ఖర్చులు చేస్తాడు, అట్లనే మనం కూడా ఖర్చు చేద్దాం అనుకుంటే ఆ కాపురం అయితే మంచిగా జరగదని చెప్తానా. మీకు అర్థమైంది అనుకుంటానా. చూస్తారు కదా, ఇక్కడైతే అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నా iftari కోసం. చూస్తారు కదా, ఇక గిట్లయితున్నది. టైం అయితే అయింది 6:30. ఒక పొద్దు అయితే ఇడిచిన తర్వాత ఇక మళ్ళా రాత్రి కోసం వంట అయితే చేస్తా. ఇక ఇట్లయితున్నది. ఇక ఉంటా మరి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి, కొత్త అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి టాపిక్తో మంచి రెసిపీతో మిమ్మల్ని అయితే కలుస్తా మరి. అంతవరకు ఉంటా మరి. నమస్తే, సెలవు.